హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహా ప్రపంచం. ఇది ఆనంద సాగర నిలయం అని ఆల్రెడీ టూ ఎపిసోడ్స్ చేశాను, అది ప్లేలిస్ట్ లో ఉంటుంది. ఎవరైనా చూడని వారుంటే చూడండి. ఇది థర్డ్ ఎపిసోడ్. ఇక్కడ నేను రిషి వసుల నేమ్స్ మార్చాలి అనుకుంటున్నాను. రిషి పేరు సాగర్, వసు పేరు ఆనంది అండి, గుర్తు పెట్టుకోండి. First two episodes Chakrapani, Sumitra, Jagathi మహేంద్రల episodes మీకు కొంచెం బోరింగ్ గా ఉండొచ్చేమో, కానీ పెద్దవాళ్ళ నుంచి నేను తీసుకురావాలని తీసుకొస్తున్నాను. ఈ ఎపిసోడ్ లో రిషి వసుల క్యూట్ మూమెంట్స్ అయితే ఉంటాయి, తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మహేంద్రను పెళ్లి చేసుకోవడానికి జగతి ఖచ్చితంగా నో చెప్పేసరికి మహేంద్ర బాధపడుతూ ఉంటాడు. ఒక పక్కన మహేంద్ర బాధపడడం చూసి సుమిత్ర కూడా బాధపడుతూ ఉంటుంది. ఏం చేయాలి, వీళ్ళిద్దరికి ఎలా పెళ్లి జరిపించాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. చక్రపాణి గారు కూడా మహేంద్ర చాలా మంచివాడు, మహేంద్రకి జగతి అంటే చాలా ఇష్టం, జగతి కూడా అప్పట్లో ఇష్టమే, కానీ పరిస్థితులు ఇలా తారుమారయ్యేసరికి జగతి బయటపడడం లేదు. మహేంద్ర కన్నా మంచివాణ్ణి నేను జగతికి భర్తగా ఎలా తేగలను? ఈ రోజుల్లో అసలే మంచి వాళ్ళని వెతకడం చాలా కష్టం అని బయట కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు చక్రపాణి. అంతలో వర్షం వచ్చేటట్టుగా ఉండి క్లైమేట్ అంతా చేంజ్ అయిపోతుంది, గాలి వస్తూ ఉంటుంది. అయ్యో గాలి వస్తుంది, తలుపులన్నీ బిగించాలి అని గబగబా లోపలికి వస్తాడు చక్రపాణి. అంతలో చక్రపాణిని చూసి బెడ్ పైన కూర్చుని ఏవో చూస్తున్నా జగతి గబగబా వాటిని పిల్లో కింద దాచేసి, ఏమైందన్నయ్య అని అంటుంది. ఏమి లేదమ్మా, బయట గాలి బాగా వస్తుంది, వర్షం వచ్చేటట్టుగా ఉంది, తలుపులు పెట్టేసేయమ్మా, లేకపోతే ఈ గాలికి దుమ్మంతా లోపలికి వచ్చేస్తుంది అని అంటాడు చక్రపాణి. సరే అన్నయ్య, నేను వెళ్ళి అన్ని క్లోజ్ చేసి వస్తాను అని జగతి అక్కడి నుండి వెళ్తుంది. చక్రపాణికి అనుమానం వస్తుంది. జగతి ఏవో చూస్తుంది, నేను వచ్చేటప్పటికి దాచేసింది, ఏమై ఉంటుంది అని అనుకుంటూ బెడ్ దగ్గరికి వెళ్ళి పిల్లో తీస్తాడు. పిల్లో కింద మహేంద్ర ఫోటో కనిపిస్తుంది. అది చూసి షాక్ అవుతాడు చక్రపాణి. ఆ ఫోటోని చేతుల్లోకి తీసుకుని మనసులో ఇంత ప్రేమను పెట్టుకుని ఆ ప్రేమను చంపేసి సమాధి చేయాలనుకుంటున్నావమ్మా జగతి, జరిగిందేదో జరిగిపోయింది, వాటిని మనసులో పెట్టుకుని నీ జీవితాన్ని కూడా నాశనం చేసుకోవాలి అనుకుంటే ఎలా? ఈ సమస్యకి పరిష్కారం ఆలోచించాలి అని అనుకుంటూ ఉంటాడు చక్రపాణి. అంతలో అన్నయ్య కాఫీ తాగుతావా అని జగతి మాట వినిపిస్తుంది. ఆ తీసుకురామ్మా అని అంటూ ఆ పిల్లో కింద ఫోటో పెట్టేసి దానిపైన పిల్లో పెట్టేసి ఏమీ తెలియని వాళ్ళ వచ్చి కూర్చుంటాడు హాల్లో చక్రపాణి. సుమిత్ర జగతికి తన ఫోన్ నంబర్ ఇచ్చింది కదా, ఈ విషయాన్ని వెంటనే సుమిత్రకి చెప్తే సుమిత్రనే ధైర్యంగా ఏదో ఒకటి ప్లాన్ చేస్తుంది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు చక్రపాణి. అన్నయ్య ఏం ఆలోచిస్తున్నావు, పిలుస్తున్న పలకవేంటి, ఇదిగో కాఫీ తీసుకో అని పిలుస్తూ ఉంటుంది జగతి. అమ్మా జగతి పిలిచావా, నాకు వినిపించనే లేదు అని అంటాడు చక్రపాణి. నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అన్నయ్య, దేని గురించి ఆలోచిస్తున్నావు అని అంటుంది జగతి. ఏం లేదమ్మా, వర్షం వచ్చేటట్టుంది కదా, పంటంతా పాడవుతుందేమో అని భయంగా ఉంది, అందుకే ఆలోచిస్తున్నాను, అందుకే నీ మాటని వినిపించుకోలేకపోయాను అని అంటాడు చక్రపాణి. అయ్యో వర్షం ఏం రాదులే అన్నయ్య, గాలి తగ్గిపోయింది కదా, ఉండు ఈ కాఫీ తీసుకో, ఇప్పుడే డోర్స్ ఓపెన్ చేస్తాను అని చక్రపాణికి కాఫీ ఇచ్చి డోర్స్ ఓపెన్ చేస్తుంది. అన్నయ్య నేను చెప్పానా గాలి తగ్గిపోయింది, అన్నయ్య ఆకాశం చూడు ఎంత ప్రశాంతంగా ఉందో, వాతావరణం చాలా బాగుంది, ఈ సాయంత్రం వేళ భలే ఉంది కదా, ఇట్రా అన్నయ్య ఇక్కడ కూర్చుని కాఫీ తాగు, నేను కూడా కాఫీ తెచ్చుకుంటాను అని జగతి కూడా కాఫీ తెచ్చుకుంటుంది. ఇద్దరు కలిసి అలా వాకిట్లో కూర్చుని ప్రకృతిని ఆస్వాదిస్తూ కాఫీ తాగుతూ ఉంటారు. అమ్మా జగతి, నిన్నొక విషయం అడగనా అని అంటారు చక్రపాణి. ఒక్క మహేంద్ర విషయం తప్ప ఏదైనా అడగన్నయ్యా అని అంటుంది జగతి. చక్రపాణి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్ అవుతాడు. సడన్ గా మహేంద్ర వాళ్ళ నాన్నకి హెల్త్ ప్రాబ్లం వస్తుంది. మంచానికే పరిమితం అయిపోతాడు, లేవలేని పరిస్థితి. నేను ఎలాగో చనిపోయేలా ఉన్నాను, నేను చనిపోయేలోపు నా కూతురుది కొడుకుది పెళ్లి చూసి చనిపోవాలని నా చివరి కోరిక, వీళ్ళిద్దరికి సంబంధాలు చూడు అని వాళ్ళ భార్యతో మాట్లాడుతూ ఉంటాడు. అంతలో సుమిత్ర వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి, నాన్న సంబంధాలు వెతకాల్సిన అవసరం లేదు, అన్నయ్య ఒక అమ్మాయిని ప్రేమించాడు, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను అని చెప్పేస్తుంది. ఏంటి ప్రేమించారా? మా నా ఇంటి పరువుని తాకట్టు పెడతారా? అసలేం మాట్లాడుతున్నారు మీరు అని మంచం మీద నుంచి అరుస్తూ ఉంటాడు వాళ్ళ నాన్న. నాన్న నువ్వు ఏం చేసినా ఏం చేసుకున్నా నాకు అనవసరం, నేను మాత్రం నేను ప్రేమించిన వ్యక్తినే పెళ్లి చేసుకుంటాను, అన్నయ్య కూడా అంతే. మీరు పరువు పోకూడదు అనుకుంటే వాళ్ళతోనే మా పెళ్లిళ్ళు జరిపించండి, లేకపోతే నేను ప్రేమించిన వాడితో లేచిపోతాను, అన్నయ్య కూడా ప్రేమించిన అమ్మాయిని ఇంటికి తీసుకొస్తాడు. అవన్నీ చూసి మీరు ఇంకా తట్టుకోలేరు. మీ పరువు పోకుండా మా పెళ్లిళ్ళు జరగాలి అంటే మీరు హుందాతనంగా మా పెళ్ళిళ్ళు మేం ప్రేమించిన వాళ్ళతో చేపించండి, అప్పుడు అందరం బాగుంటాము అని అంటుంది సుమిత్ర. చూసావా చూసావా లక్ష్మి, ఆడపిల్ల కదా అని ఎంతో స్వేచ్ఛనిచ్చి ఎంతో ప్రేమగా పెంచితే ఇది నాకే ఎదురు తిరిగి నన్నే బెదిరిస్తుంది పెళ్ళిళ్ళు చేయమని అని అంటూ ఉంటాడు సుమిత్ర వాళ్ళ నాన్న. ఏమండి, ఈ రోజుల్లో వాళ్ళకేమి ఇష్టమో వాళ్ళే నిర్ణయించుకుంటున్నారు. ఇలాంటి వాటిల్లో మన ప్రమేయం కన్నా వాళ్ళ ఇష్టంతోనే జరిగితే బాగుంటుందండి అని అంటుంది లక్ష్మి. సరే మీ అందరూ ఒకే మాట మీద ఉన్నారు కదా, ఇంక నేనేం చేస్తాను, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని అంటారు సుమిత్ర వాళ్ళ నాన్న. ఈ ఎపిసోడ్స్ చేసి చాలా రోజులైంది కదా, సుమిత్ర వాళ్ళ నాన్నకి ఏం పేరు పెట్టానో మర్చిపోయాను. నేను తర్వాత మళ్ళీ రీకలెక్ట్ చేసుకుని పేరు చెప్తానండి. సుమిత్ర లక్ష్మి బయటకు వచ్చేస్తారు. అదేంటే నాన్న ముందు అలా మాట్లాడేశావు అని అంటుంది లక్ష్మి. లేకపోతే నాంచలు ఎందుకమ్మా, చెప్పేస్తే ఒక పని అయిపోతుంది అని అంటుంది సుమిత్ర. ఏమోనే నీకు ఇంత ధైర్యం ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. ఇంతకీ వాళ్ళ పేర్లు చెప్తే మీ నాన్న ఊరుకుంటారా అని అంటుంది లక్ష్మి. అమ్మా నాన్న ఊరుకున్నా ఊరుకుపోయినా పెళ్లి రోజు చూస్తారులే, మనం ఎప్పుడో చెప్పి ఎందుకు నాన్నకి బీపీ ఆవేశం అన్ని తెప్పించాలి, కూల్గా ఉండమ్మా, నేను చూసుకుంటాను కదా అని అంటుంది సుమిత్ర. ఏమోనే నువ్వు నీ ధైర్యము నాకేం అర్థం కావట్లేదు అని అంటుంది లక్ష్మి. సర్లే అని ఎక్కడున్నాడు అని మహేంద్ర దగ్గరికి వెళ్తుంది. వాళ్ళ నాన్నతో జరిగిన డిస్కషన్ అంతా మహేంద్రకు చెప్తుంది. మహేంద్ర అది విని, అదేంటే అలా మాట్లాడేశావు అంత ధైర్యంగా, నేనే మాట్లాడలేకపోతున్నాను నాన్నతో, నువ్వెలా మాట్లాడేశావు అని అంటాడు. హా, నాన్న బెడ్ పైన ఉన్నాడు, ఇప్పుడు లేచి నన్ను కొట్టలేడు కదా, అందుకే ధైర్యంగా చెప్పేశాను అని అంటుంది. నీ ధైర్యం ఎలా ఉపయోగపడుతుందని నేను అస్సలు ఊహించలేదు అని అంటాడు మహేంద్ర. పొగడ్తలాపి అసలు ఎలా ప్లాన్ చేయాలో ఆలోచించరా అని అంటుంది సుమిత్ర. ఏం ఆలోచించేది, జగతి ఒప్పుకోదు కదా, ఇంకేంటి నువ్వు చేసుకో అని అంటాడు మహేంద్ర. నువ్వు చేసుకోకుండా నేనెలా చేసుకుంటాన్రా అని అంటుంది సుమిత్ర. జగతి నువ్వు వెళ్ళి అడిగినా సరే ఒప్పుకోలేదు కదా, ఇంకేం చేయాలి అని అంటాడు మహేంద్ర. రే చక్రపాణి ఫోన్ చేశాడు, జగతి నీ ఫోటో పట్టుకుని చూసుకుంటూ ఉంటుందంట, నీ మీద ప్రేముంది, కాకపోతే మన నాన్న చేసిన పనికి తను మన ఇంటి కోడలవ్వడానికి ఇష్టపడడం లేదు. ఒక రకంగా నాన్న ఇలా అయ్యాడు అంటే వాళ్ళకు చేసిన అన్యాయమేరా, ఏదో ఒక ప్లాన్ చేసి మీ ఇద్దరు పెళ్లి అయ్యేలా చూడాలి, కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. మహేంద్ర కూడా ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వెన్ని ఆలోచించినా ఈ పెళ్లి జరగదులే అని అంటాడు. లేదురా, జగతి ఇష్టపడుతుందిరా, కాకపోతే బయట పడడం లేదు, దీనికి ఒక్కటే పరిష్కార మార్గం అని నాకు అనిపిస్తుంది. కాకపోతే ఆ ప్లాను చాలా రిస్క్ తో కూడుకున్న పని, నువ్వే చెయ్యాలి అని అంటుంది సుమిత్ర. నేనా ఏం చేయాలి అని అంటాడు మహేంద్ర. ఏం చేయాలంటే అని తన ప్లాన్ ని మహేంద్రకు చెప్తుంది. అమ్మో ఈ ప్లానా, జగతి అస్సలు ఊరుకోదు అని అంటాడు. ఏ ఏం కాదులేరా, నువ్వు కనుక ఆ పని చేసావనుకో ఖచ్చితంగా మీ పెళ్లికి జగతి ఒప్పేసుకుంటుంది అని అంటుంది సుమిత్ర. అమ్మో నాకు భయంగా ఉందే అని అంటాడు మహేంద్ర. ఏం కాదు, దేవుడికి దండం పెట్టుకుని ఆ పని కానిచ్చెయ్యి అని అంటుంది సుమిత్ర. అమ్మో నాకైతే చాలా టెన్షన్ గా ఉంది అని అంటాడు మహేంద్ర. ఏంట్రా ఆడపిల్లలాగా టెన్షన్ టెన్షన్ అంటావు, ఆ ప్లాన్ వర్కౌట్ అయ్యేలా చేస్తేనే మీ ఇద్దరు ఒకటవుతారు, లేకపోతే ఇక్కడ నువ్వు అక్కడ జగతి ఇద్దరు కూడా బ్రహ్మచారులాగా మిగిలిపోతారు అని అంటుంది సుమిత్ర. అయితే నువ్వు పక్కనే ఉండాలి అని అంటాడు మహేంద్ర. నేను పక్కనే ఉంటే ఎలా కుదురుతుంది, నేను చక్రపాణి దూరం నుండి మిమ్మల్ని గమనిస్తూనే ఉంటాంలే అని అంటుంది. అలా ఒకరోజు చక్రపాణి జగతి గుడికి వెళ్తారు. ఆ రోజే మహేంద్ర సుమిత్ర వాళ్ళు కూడా వెళ్తారు. అమ్మా నేను ప్రదక్షిణ చేసొస్తాను అని చక్రపాణి జగతికి దూరంగా వెళ్తాడు. అలాగే మహేంద్ర అని వదిలేసి సుమిత్ర కూడా వెళ్తుంది. జగతి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. జగతి పక్కన మహేంద్ర కూడా వెళ్లి నిలబడి దండం పెట్టుకుంటాడు. సుమిత్ర దూరం నుండి సైగ చేస్తూ ఉంటుంది. భయంగా ఉంది అన్నట్టుగా మహేంద్ర సైగ చేస్తూ ఉంటాడు. రే నేను వచ్చానంటే కొట్టేస్తా అన్నట్టు సైగ చేస్తుంది సుమిత్ర. సరే సరే అని అక్కడే అమ్మవారి దగ్గర ఉన్న తాళిని తీసుకుని జగతి దండం పెట్టుకుంటుండగా జగతి మెడలో కట్టేస్తాడు. జగతి కళ్ళు తెరిచి చూసేసరికి తన మెడలో తాళిని చూసుకుని ఆశ్చర్యపోతుంది. పక్కనే మహేంద్రను చూసి బిత్తరపోతుంది. మహేంద్ర అని అంటుంది. జగతి సారీ, కానీ నాకు ఇంతకన్నా వేరే ఆప్షన్ కనిపించలేదు, నన్ను క్షమించు జగతి అని అంటూ ఉంటాడు. నువ్వేం చేసావో నీకేమైనా అర్థమవుతుందా మహేంద్ర? ఒక ఆడపిల్ల పెళ్లి అంటే ఎన్నో కలలు కంటుంది. నా కలలన్నిటినీ కూల్చేశావు. నా పర్మిషన్ లేకుండా, నాకు ఇష్టం లేకుండా నా మెడలో తాళి ఎలా కడతావు మహేంద్ర అని అంటుంది జగతి. నీకు మహేంద్ర నచ్చకపోతే, మహేంద్ర అంటే నీకు ఇష్టం లేకపోతే ఆ తాళిని తీసివేయి ఇప్పుడే అని అంటుంది సుమిత్ర ఎంట్రీ ఇస్తూ. ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర అని అంటుంది జగతి. జగతి, నీ ప్రేమను ఇంకా కప్పిపుచ్చాలని ప్రయత్నించుకు. అన్నయ్య అంటే నీకు ఇష్టమని నాకు తెలుసు. నువ్వు కలగన్నట్టే నీ పెళ్లి జరుగుతుంది. మీకు చేసిన ద్రోహానికి మా నాన్న శిక్ష అనుభవిస్తున్నాడు అని అంటుంది సుమిత్ర. ఏది ఏమైనా మహేంద్ర ఇలా చేయడం ముమ్మాటికి తప్పే, నాకు అస్సలు నచ్చలేదు అని జగతి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. జగతి అలా వెళ్ళిపోతూ ఉంటే మహేంద్ర చాలా బాధగా చూస్తూ ఉంటాడు. రే నువ్వేం టెన్షన్ పడకురా, జగతి తన మనసుని మార్చుకుంటుంది, ఆ నమ్మకం నాకుంది అని అంటుంది సుమిత్ర. ఇంటికి వెళ్ళిన తర్వాత తాళిని పట్టుకుని చూస్తూ కన్నీరు కారుస్తూ జగతి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఏం జరుగుతుంది నా జీవితంలో, అసలేమీ అర్థం కావట్లేదు అన్నట్టుగా ఆలోచించుకుంటూ ఉంటుంది. అంతలో చక్రపాణి అక్కడికి వస్తాడు. ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు? జరిగిందేదో జరిగిపోయింది. దైవ సన్నిధిలో ఏది జరిగినా అది మన మంచికే జరుగుతుందమ్మా, ఎక్కువగా ఆలోచించకు. మహేంద్ర నీ జీవితంలోకి రావాలని రాసి పెట్టింది కాబట్టే ఆ దైవ సన్నిధిలో అలా జరిగింది. నీకు అంతా మంచి జరుగుతుందమ్మా అని అంటాడు. మహేంద్ర బాధగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. పాపం జగతి చాలా బాధపడుతూ ఉంటుంది అని. అంతలో సుమిత్ర వచ్చి, రే నువ్వేమి టెన్షన్ పడకు, నాన్నను కూడా ఒప్పించేశాను, పెళ్లికి ముహూర్తాలు త్వరగా పెట్టించమని చెప్పాను. అంతేకాదు నాన్నకి జగతి అలాగే చక్రపాణిల గురించి నిజం కూడా చెప్పేశాను. ఎవరినైతే శత్రువులుగా భావించి ఎవరినైతే చంపించారో వాళ్ళ పిల్లలే మేము ప్రేమించిన మనుషులు అని, మీరు అలా చేయబట్టే వాళ్ళకి చాలా అన్యాయం జరిగింది. ఆ పాపం వెంటాడే మీరు ఇలా అవ్వడానికి కారణమైంది, మీరు ఇలా శిక్షనే అనుభవిస్తున్నారు అని ఆయనకి అర్థమయ్యేలా చెప్పాను. ఆయన చేసిన తప్పుని తెలుసుకున్నారు, పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నారు, ఆయనలో మార్పు వచ్చింది, పెళ్లికి ముహూర్తాలు కూడా పెట్టించేశారు అని చెప్తూ ఉంటుంది సుమిత్ర. మహేంద్ర చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. తర్వాత రోజు సుమిత్ర సుమిత్ర వాళ్ళ అమ్మ జగతి వాళ్ళ ఇంటికి వెళ్ళి జరిగిందంతా చెప్పి ఆయన్ని క్షమించమ్మా, ఆయన తప్పు ఆయన తెలుసుకున్నారు అని జగతికి నచ్చ చెప్పి పెళ్లికి ఒప్పిస్తారు. అలా జగతి మహేంద్రల పెళ్లి, సుమిత్ర చక్రపాణిల పెళ్లి పెద్దలందరి సమక్షంలో ఘనంగా జరుగుతుంది. జగతి ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి మావయ్య గారిని మంచిగా చూసుకుంటూ సేవలు చేస్తూ ఉంటుంది. తన మంచితనాన్ని చూసి తన తల్లిదండ్రులను చంపి వాళ్ళకి అంత అన్యాయం చేసినా సరే క్షమించి తనకు సేవలు చేసే విధానాన్ని చూసి ఆశ్చర్యపోయి పశ్చాత్తాపంతో ఇంకా కుమిలిపోతూ జగతిని క్షమించమని అడుగుతాడు. మావయ్య గారు, ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పుడే నేను మిమ్మల్ని క్షమించేశాను. మీరు నన్ను క్షమించమని అడగాల్సిన అవసరం లేదు. మీరు పెద్దవారు, పిల్లల్ని ఇలా అడగకూడదు. మీ తప్పు మీరు తెలుసుకుని మీరు రియలైజ్ అయ్యారు, నాకు అదే సంతోషం. మీరు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి మావయ్య గారు. నా తల్లిదండ్రులను ఎలా కోల్పోయానో మీలో మా నాన్నను చూసుకుంటున్నాను, అత్తయ్యలో మా అమ్మను చూసుకుంటున్నాను అని చెప్తుంది జగతి. ఆ మాటలకి ఇంకా కన్నీరు కారుస్తూ చాలా ఎమోషనల్ అవుతాడు మహేంద్ర వాళ్ళ నాన్న. తర్వాత చాలా హ్యాపీగా ఉంటారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా. జగతి ప్రెగ్నెంట్ అవుతుంది, సుమిత్ర కూడా ప్రెగ్నెంట్ అవుతుంది. ఫ్యామిలీ మొత్తం కూడా జగతికి బాబు పుట్టాలని, సుమిత్రకి పాప పుట్టాలని, వాళ్ళిద్దరికి పెళ్లి చేయాలని ఊహించేసుకుంటూ చాలా అనుకుంటూ ఉంటారు. డెలివరీ టైం దగ్గరకు వస్తుంది. జగతికి బాబు పుడతాడు అందరూ అనుకున్నట్టుగానే సుమిత్రకి కూడా బాబు పుడతాడు. అందరూ ఆశ్చర్యపోతారు. మహేంద్ర అయితే నా కోడలు మిస్ అయింది అని చాలా బాధపడుతూ ఉంటాడు. అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. తర్వాత పిల్లలిద్దరికి కూడా నామకరణం చేస్తారు. మహేంద్ర జగతిల బాబుకి రిషి అలియాస్ సాగర్ అని నామకరణం చేస్తారు. చక్రపాణి సుమిత్ర వాళ్ళ బాబుకి గౌతమ్ అని నామకరణం చేస్తారు. గుర్తుపెట్టుకోండి, రిషి పేరు సాగర్. తరువాత జగతి రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రెగ్నెంట్ అవుతుంది. మళ్ళీ మగబిడ్డకి జన్మనిస్తుంది. ఆ బాబుకి పేరు పెడతారు మను అలియాస్ రోషన్. గుర్తుపెట్టుకోండి, రిషి పేరు సాగర్, మను పేరు రోషన్. సాగర్ రోషన్ ఇద్దరు పుట్టేసిన తర్వాత అప్పుడు సుమిత్ర ప్రెగ్నెంట్ అవుతుంది. మహేంద్ర అయితే చాలా ఆశపడుతూ ఉంటాడు కోడలు పుట్టాలి అని. కానీ సుమిత్ర మాత్రం మహేంద్రని ఆట పట్టిస్తూ, అన్నయ్య నువ్వు అంతగా ఆశలు పెట్టుకోకు, ఎందుకంటే నాకు మళ్ళీ కొడుకే పుడతాడు, నీకు అలాగే ఇద్దరు కొడుకులు, నాకు అలాగే ఇద్దరు కొడుకులు అని ఆట పట్టిస్తూ ఉంటుంది. అలా అనకు తల్లి, నాకు మేనకోడలు పుట్టాలి, నా మేనకోడల్ని నా ఇద్దరు కొడుకుల్లో ఎవరో ఒకరికి చేసుకుని నా ఇంటి కోడల్ని చేసుకోవాలి అని చాలా సంబరపడుతూ ఉంటాడు. ఏమో అన్నయ్య, నేనైతే గ్యారంటీ ఇవ్వలేను, నాకు బాబే పుడతాడు అని ఆట పట్టిస్తూ ఉండేది బాగా. అలా డెలివరీ టైం వచ్చేస్తుంది. డెలివరీ రోజైతే మహేంద్ర చాలా మొక్కుకుంటూ ఉంటాడు దేవుళ్ళకి, పాప పుట్టాలి పాప పుట్టాలి అని. మహేంద్ర అలా చేస్తూ ఉంటే అందరూ కూడా చాలా నవ్వుకుంటూ ఉంటారు. అందరికన్నా ఎక్కువ మహేంద్ర చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు, ఎవరు పుడతారో ఎవరు పుడతారో అని, పాప పుట్టాలి అని చాలా చాలా ఎగ్జైటింగ్ గా ఎదురు చూస్తూ ఉంటాడు. సుమిత్ర డెలివరీ అయిపోతుంది. ఎవరు పుట్టారని చెప్తారో అని అందరూ కూడా చాలా టెన్షన్ గా వెయిట్ చేస్తూ ఉంటారు. అంతలో నర్సు వచ్చి పాప పుట్టింది అని చెప్పగానే మహేంద్ర సంతోషానికి అవధులు లేవు. మహేంద్ర సంతోషాన్ని చూసి అందరూ కూడా చాలా సంతోషిస్తారు. అలా సుమిత్రకి ఆడపిల్ల పుడుతుంది. మహేంద్ర కోరిక నెరవేరుతుంది. తనకు మేనకోడలు కావాలి అని ఎంత కోరుకున్నాడో ఆ కోరిక నెరవేరినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఒక రోజు పాపకి నామకరణం చేస్తారు. పేరు ఆనంది. వసు పేరు గుర్తు పెట్టుకోండి, ఆనంది. అలా గౌతమ్, వసు అలియాస్ ఆనంది అన్న చెల్లెళ్ళు. రిషి, మను. రిషి పేరు సాగర్, మను పేరు రోషన్. వాళ్ళిద్దరూ అన్నదమ్ముళ్ళు. వాళ్ళు అలా పెరుగుతూ ఉంటారు. వసు రోషన్ కన్నా వన్ ఇయర్ చిన్నది, సాగర్ కన్నా మూడు సంవత్సరాలు చిన్నది. వసు బుడిబుడి అడుగులు వేస్తూ ఉంటుంది. అప్పుడప్పుడే మాటలు వస్తూ ఉంటాయి. సాగర్ ని బావా అని పిలవడం రాక బాబా అని పిలుస్తూ ఉంటుంది. అది చూసి మహేంద్ర ఉప్పొంగిపోతూ ఉంటాడు. అలా ప్రతి సంవత్సరం సమ్మర్ హాలిడేస్ లో వసు, గౌతమ్ మహేంద్ర వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. ఆ సమయాల్లో మహేంద్ర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు వసుని చూసి. ఇంకా వసు అయితే సాగర్ ని బాబా అని పిలుస్తూ వెంట పడుతూ ఉంటుంది. నానమ్మ అది చూడు బాబా అనుకుంటూ నేను ఎటు వెళ్ళినా నా వెనకాలే వస్తుంది అని అంటూ ఉంటాడు వాళ్ళ నాన్నమ్మతో సాగర్. రే అది నీకన్నా చిన్న పిల్లరా, దానికి ఏం తెలుసు, రోషన్ కూడా ఇంచుమించు దాని ఏజ్ లానే ఉన్నాడు, దానంత హైటే ఉన్నాడు, కొంచెం నువ్వే కదా పెద్దగా కనిపించేది, అందుకే నువ్వైతే అన్ని చేసి పెడతావని నీ వెనకాల తిరుగుతుంది, అది ఏం అడిగినా కాదనకుండా చెయ్యరా అని అంటూ ఉంటుంది వాళ్ళ నానమ్మ. పో నానమ్మ, దానికి సేవ చేయలేక చస్తున్నాను, ఆ బాల్ పడేసి ఆ బాల్ నన్ను తీసుకురమ్మంటది, లేకపోతే తినడానికి ఏమన్నా ఇవ్వు అని నన్ను అడుగుతూ ఉంటది, అమ్మని అడగొచ్చు కదా, అన్ని నన్ను అడుగుతుంది అది అని అంటూ ఉంటాడు. రే దానికి నువ్వంటే ఇష్టం రా, అందుకే అన్ని నిన్నే అడుగుతుంది అని అంటూ ఉంటుంది వాళ్ళ నానమ్మ. అది ఆర్డర్లు వేస్తే నేను చెయ్యాలా, నేనెందుకు చేయాలి, నా ఇంటికే వచ్చి నా మీదే పెత్తనం చలాయిస్తుంది అది అని అంటూ ఉంటాడు వాళ్ళ నాన్నమ్మతో సాగర్. అదంతా వసు వినేస్తుంది. అమ్మమ్మ మేమిప్పుడే మా ఇంటికి వెళ్ళిపోతున్నాము అని అంటుంది వసు బాధగా కోపంగా రిషిని చూస్తూ వాళ్ళ అమ్మమ్మతో. ఏమైందే అని అంటూ ఉంటుంది వాళ్ళ అమ్మమ్మ. నేనంతా విన్నాను, బావకి అంత ఇబ్బందిగా ఉన్నప్పుడు నేనెందుకు ఇక్కడ ఉండడం, వెళ్ళిపోతాను అని అంటుంది వసు.
వాడేదో తెలియక అన్నాడులేవే, నువ్వుండు, నువ్వు మాట్లాడుకో అని అంటూ ఉంటుంది వాళ్ళ అమ్మమ్మ. లేదమ్మమ్మ, నాకంటూ ఒక ఇల్లుంది, మా నాన్న కట్టింది, మేము ఆ ఇంట్లో ఉంటాము. ఏదో మావయ్య ప్రతి సంవత్సరం రమ్మంటున్నాడు కాబట్టి వస్తున్నాము. దాన్ని అలుసుగా తీసుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సహించేది లేదు అని అంటుంది వసు కోపంగా. వాడు తెలియక అన్నాడని చెప్తున్నాను కదే అని అంటూ ఉంటుంది వాళ్ళ అమ్మమ్మ. తెలియక అనడమేంటి, కావాలనే అన్నాను అని అంటాడు రిషి. చూసావు కదా, మీ మనవడు కావాలనే అన్నాడంట. ఇంకా మమ్మల్ని సిగ్గు లేకుండా మీ ఇంట్లోనే ఇక్కడే ఉండమంటావా? మీలాగా మాకు ఆస్తులు లేకపోయినా ఆత్మాభిమానం ఉంది. మేము ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోతున్నాము, అన్నయ్య రారా అని అంటుంది వసు. నువ్వేమైనా మహారాణివా? నువ్వు ఏది చెప్తే మేము అది చెయ్యాలా? నీకు మేమేమైనా సర్వెంట్లమా అని అంటాడు రిషి. ఎవరు ఎవరికి సర్వెంట్లు కాదు బావా. అయినా ఈ గొడవలన్నీ ఎందుకు? మేము ఇక్కడికి రాబట్టే కదా మీకు చులకనయ్యింది. మేము మా ఇంటికి వెళ్తున్నాం అని వెళ్ళిపోతూ ఉంటుంది గౌతమ్ని తీసుకుని వసు. వాళ్ళ అమ్మమ్మ ఆగు వసు, ఆగు గౌతమ్ అని వాళ్ళ వెంట పడుతూ ఉంటుంది. అమ్మమ్మ మేము వెళ్తున్నాం, నువ్వు మా వెనకాల రాకు అని వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఆ సమయంలో మహేంద్ర జగతి ఇంట్లో ఉండరు. ఏంటి నానమ్మ నువ్వు వాళ్ళను బతిమలాడేదేంటి, రా లోపలికి అని రిషి వాళ్ళ నానమ్మని లోపలికి తీసుకు వెళ్ళిపోతాడు. ఈ సంఘటన జరిగేటప్పటికి రిషి టెన్త్ క్లాస్ చదువుతూ ఉంటాడు. గౌతమ్ కూడా టెన్త్ క్లాసే, వాళ్ళిద్దరూ సేమ్ ఏజ్ కాబట్టి. వసు సెవెంత్ క్లాస్ చదువుతూ ఉంటుంది. మను ఎయిత్ క్లాస్ చదువుతూ ఉంటాడు. అలా సాగర్ ఆనంది ఇద్దరు విడిపోతారు. మళ్ళీ సాగర్ ఆనంది ఎప్పుడు ఎలా కలుసుకుంటారో చూడాలి అనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఇమాజినరీ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.